ఐనవోలులో ఎల్లమ్మ తల్లి ఆలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. హనుమకొండ జిల్లా అయినవోలు శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం ఆవరణలో నూతన ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం వైభవంగా నిర్వహించారు. బుధవారం రోజున గవ్యాంత పూజలు, నిత్య ఉపాసన, మంత్రన్యాసం, గర్భన్యాసం, మూర్తి స్థాపన, ఎల్లమ్మదేవి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాల ప్రతిష్టాపన, మహాపూర్ణాహుతి, నూతన ఆలయ కుంభాభిషేకం, శాంతి కళ్యాణం ఒగ్గు పూజారులచే పెద్దపట్నం నిర్వహించారు. ముఖ్య అతిథిగా Wardhannapet M L A K R Nagaraju, T G CAB chairman Marneni Ravinder Rao, Madhumathi దంపతులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి అద్దంకి నాగేశ్వరరావు ప్రత్యేక ఏర్పాట్లు చేసి ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో వర్ధన్నపేట శాసనసభ్యులు K R Nagaraju, T G CAB chairman Marneni Ravinder Rao దంపతులు, ఆలయ నిర్మాణదాత పర్ష సర్వేశ్వరరావు యాదవ్ కుటుంబ సభ్యులను ఆలయ కార్యనిర్వహణ అధికారి అద్దంకి నాగేశ్వరరావు శేషవస్త్రములతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో దేవాలయ ఉప ప్రధాన అర్చకులు పాతర్లపాటి రవీందర్, ముఖ్య అర్చకులు పాతర్లపాటి శ్రీనివాస్, అయినవోలు మధుకర్ శర్మ, వేద పండితులు గట్టు పురుషోత్తం శర్మ, విక్రాంత్ వినాయక్ జోషి, అర్చక సిబ్బంది, ఒగ్గు పూజారులు, నాయి బ్రాహ్మణులు, రజకులు పాల్గొనగా కోమలపల్లి సంపత్ కుమార్, రుత్విక బృందం ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు.
నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నగతి సింహాసనం సమర్పయామి. నీళ్ళు చెంబు కొట్టు అక్కడ. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం నీళ్ళు చల్లుతుండే. ఓం హిరణ్యవర్ణాశ యః పావకాయాస జాతస్య పోయాశ్రుతః యా సాగం రాజా వరుణో యా మధ్యే సత్యాన్ హృదయాపశ్యమానావతస్య యో యా పావకాస్తానాపశ్యంతు స్యోనా భవంతు. శ్రీ ఎల్లమ్మదేవతాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థం అది కూడా
వస్త్రం సమర్పయామి.
ఓం
అటు పోండి అయ్యగారు, అటు సైడ్ పోండి.
అక్కడ పెట్టేయండి.
వస్త్రయుగ్మాం సమర్పయామి.
ఎల్లమ్మదేవతాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
ఉపవీతం.
ఆభరణార్థం అక్షతాన్ని సమర్పయామి. గంధ విలేపనం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి.
దేవతాభ్యో నమో నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః.
పూలు వేసుకోండి.
ఓం వసుదేవ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఓం కుబేరాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. మహతో దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం సర్వస్య దేవస్య పత్నే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః. పశుపతేర్దేవస్య పత్నే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః. ఓం భీమస్య దేవస్య పత్నే నమః. మహతో దేవస్య పత్నే నమః. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం
మల్లికార్జున స్వామికి, ఎల్లమ్మ మాతాకి, భువనేశ్వరి మాతాకి, జగదంబ మాతాకి. సర్వోపచార పూజాం సమర్పయామి. మహాకుంభాభిషేక ముహూర్త
వేసేయండి అంతే, వేసేయండి.
మళ్ళీ
ఆ, గీడ భయం అవుతాంది.